Welcome to Good News India. రీసెంట్గా అక్రమ సంబంధాలు చాలా హత్యలు జరుగుతున్నాయి. మొన్న రీసెంట్గా చెప్పాను కదా, ఒక ఇద్దరు కపుల్స్ హనీమూన్కి వెళ్ళారు, అక్కడ హస్బెండ్ చనిపోయి ఉన్నాడు. అది ఇన్వెస్టిగేషన్లో ఏం తెలియందంటే అమ్మాయి లవర్ కోసం అని మొగుడిని చంపించిందని చెప్పేసి ఫైనల్గా అయితే ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. రీసెంట్గా ఒక లేడీ తను ప్రేమించిన ప్రియుడే తన్ని పదమూడు సార్లు కత్తితో పొడిచి చంపేశాడు. సో అసలు స్టోరీ ఏంటి అంటే, రెండు వేల పన్నెండులో హరిణి అనే ఆవిడికి బెంగళూరు దగ్గరలో ఒక ఏరియాలో ఉన్న రైతు దేశీగౌడ అనే ఆయనతో పెళ్లి జరిగిందనమాట. సో ఆ పెళ్లి జరిగింది రెండు వేల పన్నెండులో. సో చాలా వరకు వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ బాగానే ఉండేది, వాళ్ళకి ఇద్దరు సంతానం కలిగారు, సో ఇద్దరు ఆడపిల్లలు. సో అలా హ్యాపీగా లీడ్ అవుతున్న ఫ్యామిలీకి సడన్ గా ఒకసారి జాతరలో వేరే ఒక అతను పరిచయం అయ్యాడు అనమాట. అతని పేరు యహాస్. సో ఈ పరిచయం ఎలా మారిందంటే అక్రమ సంబంధంగా మారిపోయింది. సో అలాగే కొన్నాళ్ళు ఆ రిలేషన్ సాగుతూ ఉంది. ఈ విషయం ఒకసారి వాళ్ళిద్దరు కలిసేటప్పుడు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎవరో చూడటం వల్ల మొత్తానికి మ్యాటర్ అయితే బట్టబయలు అయిపోయింది. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ కూర్చోబెట్టారు, ఇది కరెక్ట్ కాదు. సో ఎందుకంటే ఆ అబ్బాయి చాలా చిన్న ఏజ్, ఆవిడకి పెళ్ళయి ఇద్దరు పిల్లలు ఉన్నారంటే ఆవిడ పెద్ద ఏజే కదా. సో ఈ ఏజ్ లో ఇది కరెక్ట్ కాదు, అసలు అయినా ఇలాంటి కరెక్ట్ కాదని చెప్పేసి ఇద్దరు బాగా వార్నింగ్ ఇచ్చి ఇద్దరిని సపరేట్ చేశారు. సో ఎవరికి వాళ్ళు వేరుగా ఉన్నారు. సో వాళ్ళు ఏంటి అంటే ఇంకా అలా విడిపోతున్నాం కదా, లాస్ట్ కి ఒకసారి కలుద్దాం అని చెప్పేసి జూన్ సిక్స్త్ అయితే ఈ హరిణి యహాస్ అనే వాళ్ళు ఒక హోటల్కి వెళ్ళి కలిసారనమాట. సో ఆవిడ చెప్పింది, సో ఇంక నుంచి మనకి ఈ రిలేషన్షిప్ అవి వద్దు, మనం ఇక్కడ నుంచి దూరంగా ఉందాము, సో ఇదే లాస్ట్ టైం మనం కలవటం, ఇంక నుంచి మనం కలవము అని చెప్పిన అని చెప్దాం అనుకొని వెళ్ళింది. సో వీడికి ఏంటి అంటే అసలు ఇలాగా రిలేషన్షిప్ బ్రేక్ చేయడం వాడికి ఇష్టం లేదు. ఇంకా వాడు కోపంతో ఆల్మోస్ట్ కత్తి తీసుకొని వచ్చాడు. సో అక్కడికి వచ్చిన తర్వాత ఆవిడ ఇదంతా కరెక్ట్ కాదు, ఇది ఇంక నుంచి విడిపోదాం అంటే వాడు అది తట్టుకోలేక ఆవిడ కత్తితో పదమూడు సార్లు పొడిచి చంపేశాడు. సో తర్వాత ఇంకా ఆటోమేటిక్గా తెలుసు కదా, సో ఇన్వెస్టిగేషన్ లో వాడిని ఎంక్వైరీ చేస్తే, సో నేను ఆవిడని వదిలి ఉండలేకపోతున్నాను, సో నన్ను వదిలిపోవడం ఇష్టం లేదు, అందుకనే నేను చంపేశానని చెప్పేసి వాడైతే వాంగ్మూలం ఇచ్చాడు. సో అసలు ఎందుకు ఈ రిలేషన్షిప్, ఎందుకు ప్రాణాలు ఎందుకు తీసుకోవడం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Don't forget like, share and subscribe to Good News India.